గాల్లో ఎగురుతున్న విమానంలో ఒక్కసారిగా కుదుపులు మొదలయ్యాయి. సీట్లలో ఉన్న ప్రయాణికులు ఎగిరి పడుతున్నారు. ఏం జరుగుతోందో తెలియక ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. 37,000 అడుగుల ఎత్తులో ఎగురుతున్న విమానం ఒక్కసారిగా 6,000 అడుగుల కిందకు దిగిపోయింది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా 30 మంది గాయపడ్డారు. ఈ ఘటన సింగపూర్ ఎయిర్లైన్స్కు చెందిన విమానంలో చోటు చేసుకుంది. సింగపూర్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం మే 20న మొత్తం 211 మంది ప్రయాణికులు, 18 మంది సిబ్బందితో లండన్ నుంచి సింగపూర్కు బయలుదేరింది. మార్గమధ్యలో విమానం తీవ్ర కుదుపులకు లోను కావడంతో దాన్ని థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని విమానాశ్రయంలో అత్యవసర ల్యాండింగ్ చేశారు. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో 30 మందికి గాయాలైనట్లు సమాచారం. కుదుపుల సమయంలో విమానంలో భయానక వాతావరణం నెలకొంది. ఆ సమయంలో 37,000 అడుగుల ఎత్తులో ఉన్న విమానం కేవలం 5 నిమిషాల్లో 31,000 అడుగుల నుంచి ఒక్కసారిగా 6,000 అడుగులకు కిందికి దిగిందని ఫ్లైట్ రాడార్ 24 డేటాను బట్టి తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన కొన్ని వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విమానంలోని ఓవర్ హెడ్ బిన్స్, దుప్పట్లు, ఇతర వస్తువులు చెల్లా చెదురుగా పడిపోయాయి. మాస్కులు, లైటింగ్, ఫ్యాన్ ప్యానెల్స్ సీలింగ్కు వేళ్లాడుతూ కనిపించాయి. ఇలాంటి సమయంలో సీట్ బెల్ట్లు పెట్టుకోవాలని పైలట్లు ముందస్తు హెచ్చరికలు జారీ చేసే పరిస్థితి ఉండదని, అందుకే ప్రయాణికులకు గాయాలవుతుంటాయని నిపుణులు పేర్కొన్నారు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి సీటు బెల్టుల్ని ఎల్లవేళలా ధరించడం మంచిదని సూచిస్తున్నారు. మరోవైపు మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు Singapore Airlines ప్రకటించింది. ప్రయాణికులకు అవసరమైన వైద్య సాయం అందించేందుకు థాయిలాండ్ అధికారులతో కలిసి పనిచేస్తున్నామని, పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఓ బృందాన్ని బ్యాంకాక్కు పంపినట్లు తెలిపింది.